నేను విశ్వాసిని, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. మాకేమైనా పోస్టులు ఇస్తారా? మాకేమైనా సత్కారాలు చేస్తారా? మాకేమైనా గుర్తింపులు ఉంటాయా? మాకేమైనా బహుమానం ఉంటాయి? ఏముండవుగా. వాడేసుకుని పక్కన వేయడమేగా, మమ్మల్ని వాడుకొని పక్కన వేయడమేగా అని ఇట్లా చీప్గా ఆలోచించి దేవుని సేవలు ఇన్వాల్వ్ అవ్వడానికి ఇష్టపడని మనస్తత్వాలు కలిగి కఠినాత్మమైన ఆలోచనతో కొనసాగే భక్తిహీనులు ఉన్నారు, బుద్ధిహీనులు ఉన్నారు. బైబిల్ చెబుతుంది, యిర్మీయా పుస్తకం 33వ అధ్యాయం 22వ వచనంలో, నా సేవకుడైన నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేస్తాను. హల్లెలూయా. ఒక అద్భుతమైన ప్రస్తావన మనకు కనబడుతుంది. అంటే పరిచర్య చేస్తే ఓ ప్రయోజనం ఏంటి? అసలు నా పనులు నాకే అసలు టైం సరిపోవట్లేదు సతమించడానికి, మళ్ళీ మందిరంలో పరిచర్య ఏం చేసేది? అసలు నేను చర్చికి రావడం రికార్డు, అది మర్చిపోక పాస్టరు, అసలు నేను ఈ టైంలో ఎడక రావడం రికార్డు అని బడాయి కోతలు కూసేవాళ్ళు, ఆ బడాయి బడాయి సూపులు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నిన్ను పిలిచిన దేవుడు ఆకాశం అందున్నాడు. ఆయన చెప్పిన మాట ఇది, నా మాట కాదు. పరిచర్య చేస్తే నీకు ఉపయోగం ఏంటి? ఆయన్ని అడుగుదాం, అయ్యా ఏంటి ఉపయోగం? దేవుడా నా ఇంట్లో పని నాకు సరిపోతుంది, సతమయించలేక సత్తున్నా, టైమే సరిపోవట్లే, 24 గంటలు సరిపోవట్లే, ఏదైనా 38 గంటలు 40 గంటలు ఇస్తే ఏదైనా సరిపోతుంది రోజుకి అని మాట్లాడేవనుకో, దేవుడు అన్నారు, అరే బాబు నువ్వు ఏది పోగేసినా కూడా అది పోద్ది, ఏది ఉండదు. కానీ నా ఇంట్లో నువ్వు పని చేస్తే, నా ఇంట్లో పరిచర్య చేస్తే, నా ఇంట్లో పరిచర్లో పాలు పొందితే, పరిచర్య అంటే ఏంటి? వాక్యం చెప్పడమా, పాటలు పాడమేనా? కాదు కాదు కాదు, అట్లా అనరాదు. ఆ ఊహల్లో ఉండిపోకండి. నేల మటుకు తగ్గించుకొని అన్ని విషయాల్లో దేవుని పనిది అని గ్రహించి, ఇవందో మందిరంలోకి వచ్చినప్పుడు అందరూ చెప్పులు ఆడబడితే ఆడ వదిలేస్తారు. బయట కూర్చొని చెప్పులు లైన్ లైన్గా పెట్టడం కూడా పరిచర్యే. ఒకవేళ పరిచర్యకి వాష్రూమ్స్ ఉంటాయి, బాత్రూమ్స్ ఉంటాయి, అడవుడిగా పిల్లలు చొరబడి విచ్చలవిడి చేసి వచ్చేస్తుంటారు, వాడిని శుభ్రంగా ఉంచడం కూడా పరిచర్యే. మందిరం తొడవడం, మందిరాన్ని జాగ్రత్త కాపాడుకోవడం, మన ఇల్లు శుభ్రం చేస్తాం కదా, మందిరాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవడం కూడా పరిచర్యే. ముందలు వచ్చి చాపలేయడం, ముందలు వచ్చి సిస్టమ్ పెట్టడం, వాయిద్యాల వాయిద్యం, ఇవన్నీ పరిచర్యే. నువ్వు పెద్ద ఫీజులు కొట్టావనుకో, పోజులు కొట్టావనుకో, ఫీజులు మాడిపోతాయమ్మా, డౌట్ లేదు దాంట్లో. ఎందుకంటే తెలుసా, నిన్ను దృష్టిస్తుంది దేవుడు. పై యజమాని పైన ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనందరికి యజమాని ఆయన.
నేను లేకపోతే పాస్టర్ గారు లేడంటే, నేను లేకపోతే ఆ సంఘం లేదు, నేను చేస్తేనే అన్ని బడాయి కోతలు గుయ్యగా కరివేపాకును తీసి అలా పక్కన పెట్టి నిన్ను నీ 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 ప్లేస్లో ఇంకోటి పెట్టి వాడుకోగలడు. Don't play useless tricks in front of God. దేవుని ఎదుట బడాయి కోతలు కొయ్యకూడదు అంటున్నాను. అది అసలు మనకు ఆరోగ్యమే కాదు. నేను అంటాను, దేవుని సన్నిధిలో నిలబడడం భాగ్యం. అసలు ఆయన ఇంట్లో పనిచేయడం అసలు అవకాశం దొరికితేనే ఎంత భాగ్యమో. లేవి గోత్రం గురించిన అధ్యయనం నీకు ఇచ్చానుగా. కొంతమంది పరిచర్య చాలా చీప్గా ఇస్తారు. ఏ కుదిరితే చేస్తాం సార్, కుదరకపోతే మనం ఏం చేస్తాం, సరే అట్టగే చావు. దేవుడు కూడా కుదిరితే చేస్తాడు, కుదరకపోతే వదిలేస్తాడు. నీ చావు నువ్వు చావు. ఎవరి కాడ పోజులు కొడుతున్నావు? మనిషి కాడా? కాదు, దేవుని కాడ. ఇది ఎవరి ఇల్లు? ఇది పాస్టర్ గారిది కాదు, దేవునిది, మనందరిది. నీ తండ్రి ఇల్లు ఇది, నీ తండ్రి ఇల్లు. కనుక ఒక బాధ్యత, ఒక స్పృహ ప్రతి విశ్వాసికి రావాలి. అలా వచ్చినప్పుడు 10 మంది ఉన్న సంఘమైనా, ఇద్దరు ముగ్గురు ఉన్న సంఘమైనా గొప్ప దేవుని పని జరుగుద్ది. ఆమేన్. జరుగుద్ది అంతే, దాంట్లో సందేహం లేదు. ఆ మనసు నువ్వు కలిగి ఉండాలే కానీ ఉన్నతమైన దేవుని సేవ జరుగుద్ది, ఉన్నతమైన దేవుని సేవ జరుగుద్ది. దేవ సేవకునితో ఏకీభించే మనసు, కలిసి పనిచేసే మనసు నీకు ఉండాలే కానీ గొప్ప పని జరుగుద్ది. దేవుడు జరిగిస్తాడు. అలా జరిగించి నిన్ను వాడుకున్నది లేడు. నువ్వు చేసిన పరిచర్య మరిచిపోవడానికి ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాడు. ఆమేన్. కానీ మనందరం పరిచర్యలు ఇన్వాల్వ్ అవ్వాలన్న సంగతి అర్థమవుతుంది. పరిచర్యలు ఇన్వాల్వ్ అయితేనే కొన్ని పరిస్థితులు మారిపోతాయి, ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. కనుక అదొక బాధ్యతగా నీ జీవితంలో ఏవైతే బృహత్తరమైన బాధ్యత ఎంచావో వాటన్నిటితో పాటు దీన్ని కూడా ఒక బాధ్యతగా ఎంచితే you will be in presence of God. నువ్వు దేవుని సన్నిధిలో ఉంటావు, నీ ద్వారా దేవుడి పని జరుగుద్ది. దేవుడు నీ తరాన్ని దీవెనకరంగా మార్చేస్తాడు. లేవి గోత్రం గురించి చాలా విషయాలు మనం ధ్యానం చేసాం. తండ్రి అయిన యాకోబు అంటారు, అరే మీ కోపాన్ని వెలగక్కి మీరు నరహంతకులుగా మారారు, శాపాన్ని పొందారు, శపితమైన జనం, వీరి సంఘంలో ఎవరు చేరొద్దు అని దేవుని ఆలోచన కన్న తండ్రి పలికేశాడు. కానీ ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి, పాస్టర్ గారు, మోషే గారు దేవుడిచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకున్నారు.